హాయ్ అండి, మనకి మన బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ అలానే మన పిల్లలవి కానీ మనకి మనగా ఓన్గా డిజైన్ చేసుకొని వేసుకున్నాము అంటే ఆ ఆనందమే వేరండి. మనం ఒక మోడల్ చూస్తాము, ఈ మోడల్ ఎగ్జాక్ట్గా వేసుకోవాలి అని స్టిచ్చింగ్ చేయిస్తే మనం ఒక మోడల్ అనుకుంటాము, అక్కడ ఇంకొక మోడల్ వస్తుంది, డిసప్పాయింట్ అవుతాం. ఇలా ఏమీ అవసరం లేకుండా మీకు కనుక స్టిచ్చింగ్ వచ్చి ఉంటే ఏ మోడల్ కావాలి అంటే ఆ మోడల్ మనకు అవ్వచ్చు, మన పిల్లలకి అవ్వచ్చు, చక్కగా మంచిగా మనకి కరెక్ట్గా ఫిట్ అయ్యేలాగా మనమే డిజైన్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా మీరు కూడా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే కూర్చొని ఫుల్ డేలో మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మనకి 45 days beginners course అనమాట. మన ఈ కోర్సులో జాయిన్ అయ్యారు అంటే డైలీ ప్రాక్టీస్ చేస్తూ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. మన ఈ 45 డేస్ కోర్సులో వచ్చేసి మీకు ఏ మాత్రం ఐడియా ఉండాల్సిన అవసరం లేదు. మెషిన్ మాత్రం కంపల్సరీ ఉండాలండి స్టిచ్చింగ్ చేయాలి అంటే. మెషిన్ ఒకటి ఉంటే చాలు, రిమైనింగ్ ప్రాసెస్ అంతా మేము చెప్తాము. బేసిక్ దగ్గర నుంచి మన కోర్సులో అయితే స్టార్ట్ అవుతుంది. బేసిక్ హెమ్మింగ్ ఎలా చేయాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. స్టిచ్ లైన్స్ ఎలా వేయాలి, ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే ఎలాంటి టిప్స్ పాటిస్తే వస్తుంది. అలానే ఇప్పుడు ఒక బ్లౌజ్ తీసుకున్నాము, దీంట్లో వచ్చేసి మీకు కరెక్ట్గా సెట్ అయిన బ్లౌజ్ ఉన్నా లేదు కరెక్ట్గా సెట్ అయిన బ్లౌజ్ లేకపోయినా సరే మనం కరెక్ట్గా సెట్ అయ్యేలాగా ఎలా మనము బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి, అలానే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని ఎలా చేయొచ్చు ప్రాసెస్, ఇలాగా మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ అవ్వచ్చు, బాడీ మెజర్మెంట్స్ అవ్వచ్చు, ఎలా అయినా సరే మనం పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం ఓన్గా థాట్స్తో ఎలా చేయగలుగుతాము అనేది ఉంటుంది. అలానే ఏ సైజ్కైనా మనం పర్ఫెక్ట్గా కట్ చేసి స్టిచ్చింగ్ చేసేలాగా వస్తుందండి బ్లౌజ్లు అయితే. ఇలాగా మనకి మన ఈ కోర్సులో వచ్చేసి హెమ్మింగ్, స్టిచ్ లైన్స్ ఎలా వేయాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ప్లెయిన్ బ్లౌజెస్లో వచ్చేసి plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. పంజాబీ డ్రెస్ టాప్ ప్యాంట్ వస్తుంది, చిన్న పిల్లలది లంగా జాకెట్ వస్తుంది, అలానే పెద్దవాళ్ళది లాంగ్ ఫ్రాక్ నైటీ వస్తుంది. అలానే ఇప్పుడు బ్లౌజ్కి అవ్వచ్చు, డ్రెస్సులకి అవ్వచ్చు, చిన్నపిల్లల లంగా జాకెట్కి అవ్వచ్చు, ప్రతిదానికి ఇప్పుడు పైపింగ్ కంపల్సరీ అవుతుంది. నార్మల్ పైపింగ్, అలానే థ్రెడ్ పైపింగ్, అలానే చిన్న చిన్న ప్యాచ్ డిజైన్స్, అంటే మనం నెక్ షేప్స్ అవి డిజైన్ చేసుకోవాలి అనుకుంటే ప్యాచ్ డిజైన్స్ ఎలా చేసుకోవాలి అనేది వస్తుంది. మన ఈ మొత్తం అన్ని ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో, ఇప్పుడు నేను చెప్పిన ఈ మోడల్స్ అన్నీ కూడా ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది అయితే వస్తుందండి మన ఈ 45 డేస్ కోర్సులో. క్లాస్ వచ్చేసి వీడియో రూపంలో వస్తుంది. క్లాస్కి సంబంధించిన మెయిన్ కీ పాయింట్స్ అన్ని మీకు నోట్స్ కూడా ఇస్తామన్నమాట. క్లాస్ వీడియో చూసి నోట్స్ చదివి ప్రాక్టీస్ చేశారంటే పర్ఫెక్ట్గా మీరు స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. అయితే మనకి వీక్లో 6 డేస్ అయితే క్లాసెస్ ఉంటాయండి. సండే హాలిడే ఉంటుంది, అలానే ఫెస్టివల్స్కి కూడా హాలిడే ఉంటుంది. మనకి ఈ హాలిడేస్తో కలిపి మన ఈ కోర్సు కంప్లీట్ అవ్వడానికి 2 మంత్స్ వరకు పడుతుంది.
మన ఈ మొత్తం కోర్స్కి వచ్చేసి 4000 ఫీ ఉంటుందండి. మీరు కనుక మన ఈ 45 డేస్ బిగినర్స్ కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ప్లే స్టోర్లో ముద్రా ఫ్యాషన్ స్టూడియో అని యాప్ ఉంటుంది. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో 45 డేస్ బిగినర్స్ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. 45 డేస్ బిగినర్స్ కోర్స్ మీద క్లిక్ చేస్తే మీకు అక్కడ బై now అని చూపిస్తుంది. దానిలోనే పేమెంట్ ఆప్షన్స్ కూడా ఉంటుంది, గూగుల్ పే are PhonePe. అలాగా పేమెంట్ చేశారు అంటే క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. రిమైనింగ్ ప్రాసెస్ అంటే క్లాస్కి వచ్చేసి మనకి ఏమేమి టూల్స్ కావాలి, మెటీరియల్స్ ఏం కావాలి, ఎలా స్టార్ట్ అవ్వాలి, క్లాస్ ప్రాసెస్ ఏంటి, డౌట్స్ వస్తే ఎట్లా, ఈ మొత్తం అంతా కూడా క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఇస్తామన్నమాట ప్రాసెస్. ఇప్పుడైతే ఫస్ట్ మన ఈ కోర్స్కు జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే కనుక లేట్ చేయకుండా వెంటనే ప్లే స్టోర్లోకి వెళ్ళి మన Mudra fashion studio app install చేసుకొని దాంట్లో 45 డేస్ బిగినర్స్ కోర్స్కి అయితే ఎన్రోల్ చేసేసుకోండి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి కాంటాక్ట్ అయ్యి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక క్లియర్ చేసుకొని మన కోర్స్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా వీడియో చూస్తూ మన వీడియోని ఇంతవరకు లైక్ చేయకపోతే కనుక మన వీడియోని లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన mudhra videos ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.